ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం కామేపల్లిలో అన్నదాత సుఖీభవ కృతజ్ఞత కార్యక్రమం ట్రాక్టర్ ర్యాలీలో రైతులు వందల సంఖ్యలో ట్రాక్టర్ ర్యాలీతో కృతజ్ఞతలు తెలిపేందుకు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి doctor Swamy, maritime board chairman Damacharla Satya రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పాటుపడుతోంది, విత్తనం నుంచి విక్రయం వరకు రైతులకు అండగా ఉంటున్నాం, ధాన్యం కొనుగోలు చేస్తున్న ఇరవై నాలుగు గంటల్లో రైతులకు డబ్బులు ఇస్తున్నాం, జగన్ పబ్లిసిటీ పిచ్చితో పట్టాదారు పాసు పుస్తకాలపైన తన బొమ్మ వేసుకున్నారు, మేం రాజముద్రతో రైతులకు కొత్త పాసు పుస్తకాలు ఇస్తున్నాం, గత ఐదేళ్ల వైసీపీ పాలనలో జగన్ వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేశారు, గత ఐదేళ్లలో వేలాది మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు అని మంత్రి స్వామి అన్నారు.
జగన్ రెడ్డి కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
రాష్ట్రంలో ఎక్కడ ఆడపడుచులు పోయినా వాళ్ళు ఉద్యోగస్తులైనా సరే వాళ్ళందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని మన ఎన్డీఏ ప్రభుత్వం కల్పించబోతుందని తెలియజేస్తున్నాం. టికెట్లు కూడా ఇస్తా కానీ డబ్బులు తీసుకో. ఏ విధంగా చెప్పేటువంటి ప్రతి ఒక్కదాన్ని మనం ముందుకెళ్తున్నాం. చెప్పలేటువంటి పథకాలు కూడా మనం అమలు చేస్తా ఉన్నాం. ఈరోజు మొన్ననే చూశారు, ముసికి ఒంగోలు నుంచి నాగార్జున సాగర్ నీరు కేటాయింపు చేస్తూ ఉత్తర్వులు తీసుకుని వచ్చారు. పది రోజుల్లో వెలుగొండ తూర్పు కాలువ నుంచి మన పాలేరు నది కూడా నీటి కేటాయింపుల ఉత్తర్వులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటుగా సంగమేశ్వరం ప్రాజెక్టు కూడా నూట నలభై ఐదు కోట్లతో రివైజ్ ఎస్టిమేషన్ తెచ్చాం. కొద్ది నెలల్లో దా సంగమేశ్వరం ప్రాజెక్టు కూడా పరిపాలనా అనుమతులు కూడా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మన ప్రభుత్వం ప్రధానంగా మేమైతే నేను కానీ సత్య కానీ మనకి నియోజకవర్గానికి నీళ్లు లేవు.